ఆ రోజు మార్నింగ్ తీసుకోండి. అండ్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అనేది దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకోవడం
రెడీ చేసేసానండి. ఇందులో ఏమేమి వేసానో చూపించాను కదా. బాగా టచ్ చేసి మనం డిస్టర్బ్ చేస్తే, అప్లై చేస్తే రూట్ చాలాసార్లు ట్రై చేశాను. సో ఈ మినిట్స్ కన్నా ఎక్కువసేపు పెట్టుకోకండి.
Hello all, welcome to Mana Sailamma channel. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా హెయిర్ ప్యాక్ వేసుకోవాలి, మన హెయిర్ని ఈ పొల్యూషన్ నుంచి ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం.
సో ఇదివరకు నేను చెప్పినట్టు హెయిర్ ఫాల్ నేను ఎలా తగ్గించుకున్నాను, హెయిర్ రీగ్రోత్ ఎలా చేసుకున్నాను, న్యాచురల్ ప్యాక్ ఎలా యూస్ చేసుకున్నాను, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాను అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇది almost thirty to fifty percent hair fall అనేది తగ్గిస్తుంది. మనం ఇది ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వీక్స్ చేసామంటే బెటర్ రిజల్ట్ వస్తుంది. ఎయిట్ టు ట్వెల్వ్ వీక్స్ చేసినా కానీ మీకు తెలుస్తుంది. అంటే మీ టైం బట్టి, అందరికీ టైం సెట్ అవ్వాలి కదా. సో ఎవ్రీ వీక్ వన్స్ అనేది ఈ ప్యాక్ అప్లై చేసుకోండి, ఖచ్చితంగా రిజల్ట్ మీకు తెలుస్తుంది. ఇలా నేను కొన్ని మందార ఆకులు అనేది ఫ్రెష్గా ఉండేవి తెంపుకున్నాను. అంటే ముందు రోజు తెంపుకొని పెట్టుకోకండి, మీరు ఏ రోజైతే ప్యాక్ పెట్టుకుంటారో ఆ రోజు మాత్రమే మార్నింగ్ ఇది తీసి పెట్టుకోండి. సో కొన్ని మందార ఆకులు తీసుకున్నాను నేను. ఇలా నీట్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. దీనిపైన అసలు డస్ట్ అనేది మనకి ఉండకూడదు. సో చెక్ చేసుకోండి. డస్ట్ అనేది ఉంటే మళ్ళీ ఆ డస్ట్ కూడా మన స్కల్కి అప్లై అయిపోయి దానివల్ల ఏంటంటే డాండ్రఫ్ రావడం, ఇంకొక ఎక్స్ట్రా బర్డనే అవుతుంది దానివల్ల. సో ఇందులో నేను ఏమేమి యూజ్ చేశాను అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇందులో నేను షోల్డర్ లెంత్ ఉండే హెయిర్ కోసం చెప్తున్నాను. మీ హెయిర్ లెంత్ బట్టి మీరు అంటే చూసుకొని దాన్ని బట్టి తీసుకోవాలండి. ఇలా నేను ఒక టెన్ లీవ్స్ అనేది తీసుకున్నాను మందారాకులు. అదేవిధంగా నానబెట్టిన ఈ మెంతులండి, నైట్ అంతా కూడా నానబెట్టుకుని పెట్టుకోవాలి, లేకపోతే మనకి మెత్తగా గ్రైండ్ అవ్వదు. ఇది కంప్లీట్గా మనం హెన్నా ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అంత స్మూత్నెస్ రావాలి. అసలు ఎక్కడ మందార అనేది తెలియకుండా అంత స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం నేను ఒక లెమన్ తీసుకున్నాను, నాకు హాఫ్ సరిపోతుందండి. లాంగ్ హెయిర్ ఉండే వాళ్ళు మాత్రం ఫుల్గా తీసుకోండి. టూ స్పూన్స్ ఆఫ్ కర్డ్ అనేది తీసుకోండి. ఇన్ కేస్ మీది లాంగ్ హెయిర్ ఉంటే అది డిపెండ్స్ అపాన్ లాంగ్ హెయిర్ బట్టి ఉంటుంది. దాంతో మస్ట్ అండ్ షుడ్గా వన్ ఎగ్ అనేది తీసుకోండి. ఈ ఎగ్ వల్ల ఏంటంటే హెయిర్ అనేది బౌన్సీగా కనిపిస్తుంది అండ్ చాలా డేస్ బట్టి ఒక కండిషనర్గా కూడా అది మనకి వర్కౌట్ అవుతుంది. సో ఇందులో లెమన్ తీసుకోవడం వల్ల మన స్కిన్ మన హెయిర్ అనేది చాలా సిల్కీగా కనిపిస్తుందండి. మీకు అప్లై చేసినప్పుడే నేను చూపిస్తాను చూడండి, చాలా షైనింగ్గా అనిపిస్తుంది.
ఇదంతా బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. అంటే మనకి చెప్పాను కదా, హెన్నా ఎలా మనకి కనిపిస్తుందో అలాంటి విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో మీరు గమనిస్తే అంతా కూడా జిగురుకి సంబంధించింది ఎక్కువ నేను తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్ కానీ, మెంతులు కానీ, లేకపోతే ఇప్పుడు ఈ లీవ్స్ కానీ అన్నీ కూడా, మందారాకు కూడా మనకి జిగట జిగటగా ఉంటుంది కదా. సో ఇవన్నిటికీ అంత జిగటగా ఉంటుంది కాబట్టి మనం అందులో లెమన్ పిండుకుంటే మనం అప్లై చేసుకునేటప్పుడు ఫింగర్ నుంచి అది స్కిప్ అవ్వకుండా ఫింగర్స్ నుంచి ఈజీగా అది మనం అప్లై చేసుకోవచ్చు. నాకు అప్లై ప్రాసెస్ అయితే లైక్ అంటే ప్రాపర్గా అయితే నేను అప్లై చేసుకోలేను. కాకపోతే
మనం అప్లై చేసుకునే దానికి వేరే వాళ్ళకి మనం అప్లై చేసేది వేరేగా ఉంటుంది కదండి. సో సెల్ఫ్గా అంటే నేను డిఫరెంట్గా అప్లై చేస్తాను, అది ఎలానో చూపిస్తాను.
సో అవన్నీ కూడా మీరు మిక్సీ పట్టేసుకొని ఇలా చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా వస్తుంది. దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలో నేను చెప్తాను చూడండి. ఇది ఆయిలీ హెయిర్ ఉండకూడదండి. అంటే హెయిర్కి ఆల్రెడీ ఆయిల్ అప్లై చేస్తే మాత్రం యూజ్ అవ్వదు. నార్మల్గా మనం ఆల్రెడీ ఏం లేకుండా అంటే హెడ్ బాత్ చేసేసి ఒక టూ త్రీ డేస్ అవుతుంది కదా. సో అలా ఉన్న స్టేజ్లో ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ప్రతి పాయ పాయ తీసి కొంత సెల్ఫ్ రాసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా. సో ఏ విధంగా మనకి ఈజీగా ఇది అప్లై చేసుకోవచ్చో కూడా చెప్తాను సెల్ఫ్గా. కొంతమందికి సెల్ఫ్గా అప్లై చేసుకోవడం రాదు కదా, ఈవెన్ నాకు కూడా రాదు. బట్ నేనైతే ఏ విధంగా అప్లై చేస్తానో చూపిస్తాను చూడండి. నేనైతే ఈ విధంగా అప్లై చేసుకుంటానండి. ప్లస్ కల్కి కొంచెము అంటుకునేలాగా, మరీ రూట్స్కి మొత్తము వెళ్ళిపోయేటట్టు కాకుండా జస్ట్ హెయిర్కి అండ్ కనిపిస్తుంది కదా, ఈ మిడిల్లో మాత్రం నేను అప్లై చేస్తాను. ఎందుకంటే మనం రూట్ని డిస్టర్బ్ చేస్తే, దానికి బాగా టచ్ చేసి మనం డిస్టర్బ్ చేస్తే అప్లై చేస్తే రూట్స్ నుంచి మళ్ళీ కుదుల నుంచి వచ్చేసే అవకాశం ఉంటుంది హెయిర్. ఇది మీరు వీక్లీ ఒక్కసారి అప్లై చేసుకోండి. ఇది అప్లై చేసుకున్న తర్వాత చాలామంది ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా వదిలేస్తారండి, అది చాలా రాంగ్. సో అలా వన్ అవర్ టూ అవర్స్ వదిలేయడం వల్ల అది డ్రై అయిపోతుంది బాగా. దాంతో మనం హెయిర్ వాష్ చేస్తాం కదా, వాష్ చేసినప్పుడు మనం హెయిర్ వాష్ చేస్తుంటే ఈ రూట్స్ నుంచి బలంగా లేకుండా వచ్చేస్తుందండి, అది డ్రై అయిపోతుంది కాబట్టి బాగా. జస్ట్ మనం దీన్ని ఒక థర్టీ మినిట్స్ ఉంచుకోవాలి అంతే. ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నా ఓకే, ఎందుకంటే ఇది థర్టీ మినిట్స్ ఉంచుకోవడం వల్ల ఏంటంటే పైకి పచ్చిగా కనిపించినా మనకి ఆ జ్యూస్ అనేది లోపలికి వెళ్తే సరిపోతుంది. కంప్లీట్గా అది డ్రై అవ్వాలి అనేది అయితే పెట్టుకోకండి.
చేసేది నేను కోమ్ యూస్ చేస్తానండి. ఇలా వెడల్పాటి పళ్ళున్న కోమ్ తీసుకోండి. దీనివల్ల ఏంటంటే మనం పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో
Yo volví a ver el sol. Nos tomamos de la mano aquella vez.
అది నీట్గా Spread అవుతుంది.
La causa.
ఒకసారి ఇలా కోమ్ చేసుకోండి, అది నీట్గా మీకు కనిపిస్తుందా? సో నీట్గా అది కిందకి లేయర్స్కి కూడా వెళ్తుంది, అంటే ప్రతి వెంట్రుక కూడా టచ్ అవుతుంది అనమాట. సో అంటే రాని వాళ్ళు ప్యాక్ వేసుకోవడం, నాలాగా ప్యాక్ వేసుకోవడం రాని వాళ్ళైతే ఇది చేసుకోండి. పర్ఫెక్ట్గా ప్యాక్ వేసుకోవడం ఇంపార్టెంట్ కాదండి, ఈ ప్యాక్ వల్ల మనకి యూజ్ అనేది ఉందో లేదో చూసుకుంటే సరిపోతుంది.
Hicimos todo mal y ese beso no valió. Hagamos algo bien y te doy mi corazón.
వాటర్ మనం వాష్ చేయకపోతే చాలా ఈజీగా
Hicimos todo, todo, todo mal y tu beso no valió.
One బాగుంటుంది లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు.
Hagamos algo bien.
ఎవ్రీ టైం నేను ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేస్తున్నాను.
Te encontré sin buscarte y sin amor.
కొంతమంది యాక్చువల్గా ఈ మిడిల్ పైన తీసేసుకొని వీటిని ఇలా Spread చేసుకుంటూ వెళ్తే చాలా బాగా వస్తుంది అంటారు.
Yo al galope y sin razón. Nos fuimos a sembrar un vivero sin color y una lluvia inundó lo que quedó.
చేస్తారు. నాకు అది రాదు, చాలాసార్లు ట్రై చేశాను. so ఈజీగా ఎలా అవ్వాలి and Work అవుతుందో లేదో అనేది pack అనేది use అవ్వాలి కదా.
Igual te invité a vivir al palacio del terror.
సో అలా తెలియకుండా పెట్టగానే కంప్లీట్గా అలా అనేసి ఆ మిడిల్ పట్టేసి పెట్టాలని అనుకుంటాము.
Yo vivía dentro de un caparazón.
దానివల్ల అది కూడా ఒక మిస్టేక్ అవుతుంది. మనం చాలా వరకు ఈ రూట్స్కే మనం ఫోకస్ చేస్తాము. సో దీనిపైన ఎక్కడైతే ఇలా అప్లై చేసుకుంటామో ఈ థర్టీ మినిట్స్లో ఆ వాటరీగా ఉండే ఆ జ్యూసీ అనేది లోపలికి వెళ్ళాలండి. డైరెక్ట్ మనం ఈ ఈ స్కిన్కి స్కల్కి మనం ఈ ఫింగర్తో ఇలా టచ్ చేసినా కానీ చాలా కొన్ని డెలికేట్గా ఉండే హెయిర్ అనేది ఉంటుంది, అంటే అప్పుడే వచ్చిన బేబీ హెయిర్ ఉంటుంది కదా, అది ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, రాలిపోతుంది. సో అలా కాకుండా మీరు ఆ స్కల్కి డైరెక్ట్గా ఇలా పట్టేసుకోకుండా పై పైన అప్లై చేసినా కానీ ఈ థర్టీ మినిట్స్ టైం టేకెన్లో మనకు అది కింద వరకు రూటింగ్ వరకు వెళ్ళిపోతుంది.
థర్టీ మినిట్స్ టైం తీసుకుంటాను అంతే, అంతకు మించి ఎక్కువ లేదు. ఇన్ కేస్ అది డ్రై అవ్వినా అవ్వకపోయినా ఈ థర్టీ మినిట్స్ టైం అనేది చాలా సరిపోతుందండి. మీరు కూడా థర్టీ మినిట్స్ కన్నా ఎక్కువసేపు పెట్టుకోకండి. Thirty minutes గోరువెచ్చటి నీళ్ళు
Y mi corazón. Hicimos todo, todo, todo.
గోరువెచ్చటి కన్నా తక్కువ ఉన్నా పర్వాలేదు. చాలామందికి ఇంకొక డౌట్ కూడా వస్తుంది, అంటే షాంపూ యూస్ చేయకూడదు కదా, ఇలా అప్లై చేసినప్పుడు షాంపూ యూస్ చేయకూడదు కదా అని అంటారు. బట్ నేనైతే ఖచ్చితంగా షాంపూ యూస్ చేస్తానండి. ఫస్ట్ ఏం చేస్తానంటే క్లియర్గా క్లీన్గా ఇదంతా కూడా నేను హెడ్ అంతా కూడా వాష్ చేసేస్తాను. అంటే ఇప్పుడు మనం పెట్టుకునే ప్యాక్ అంతా కూడా వచ్చేస్తుంది. సో వచ్చేసిన తర్వాత లైట్గా నేను షాంపూ ఒక మన మగ్గు ఉంటుంది కదా, షాంపూ వేసి అందులో కొంచెం వాటర్ వేసి మొత్తం కలిపి అప్పుడు నేను కంప్లీట్గా ఈ కుదుళ్ళకంతా కూడా మొత్తం పోయేటట్టుగా హెయిర్ అనేది వాష్ చేసుకుంటాను. సో దీనివల్ల ఏంటంటే మనకి ఇప్పుడు పెట్టుకునే ప్యాక్ ఈ ఎగ్ స్మెల్ అనేది పోవాలి కదా. నేనైతే షాంపూ యూస్ చేస్తాను ఖచ్చితంగా. యూస్ చేసి ఓన్లీ కొంచెమే యూస్ చేస్తాను. యూస్ చేసి ఈ వాష్ అనేది చేసేస్తాను. చేసిన తర్వాత న్యాచురల్ టైం సరిపోకపోతే అప్పుడు మాత్రం హెయిర్ డ్రైయర్ పెట్టుకుంటాను. కాకపోతే మ్యాక్సిమం ఇలా ఫ్రీ టైం ఉన్నప్పుడు మాత్రమే ప్యాక్ చేసుకుంటాను. సో న్యాచురల్గా అది ఆరిపోతుంది కదా. మీకు ఇందులో ఎగ్ మనం కలుపుకున్నాం కదా, ఎగ్ వల్ల చాలా యూజ్ ఉందండి. ఏంటంటే నార్మల్గా థిన్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఎగ్ వేయడం వల్ల దాని దాంతో రూట్స్ అనేది లైక్ అందులో నుంచి హెయిర్ అనేది గ్రోత్ అవుతుందో లేదో కాదు, కానీ మనం ఆ టూ డేస్ ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏదైనా ఉన్నా కానీ మనది సో స్పెషల్ డేస్ ఏదైనా ఉంటే అది
హెయిర్ వాల్యూమ్ ఎక్కువ కనిపిస్తుంది.
సో ఇది ఎగ్ వల్ల పెరుగుతుంది అనేది కాదు, మనకి రీగ్రోత్ అవుతుంది అనేది అయితే కాదు. నేను మీరు చూసారు కదా, ఎగ్ వైట్ అనేది వేసాను అండ్ ఎల్లో కూడా నేను అందులో మిక్స్ చేశానండి. రెండు కూడా అందులో మిక్స్ చేశాను. సో ఇక్కడ మనం మందారం అండ్ మెంతులు వేసాం కదండి. ఈ హెయిర్ ఫాల్ కాకుండా అది ఫస్ట్ అనేది చూసుకుంటుంది. హెయిర్ ఫాల్ కాకుండా అది కంట్రోల్ చేయగలుగుతుంది. తర్వాత అందులో మనం పెరుగు అండ్ నిమ్మకాయ కలిపాం కదా. సో దీనివల్ల ఏంటంటే పైన ఉండే లేయర్, ఇప్పుడు మన నార్మల్గా స్కిన్ పైన ఉండేది డస్ట్ ఎలా పోతుంది మనకి, మనం డైలీ వాష్ చేస్తాము అండ్ దీనిపైన స్క్రబ్ యూస్ ఏంటంటే పైన ఉండే లేయర్ వరకు అయితే ఫేస్ పైన కానీ ఫేస్ ప్యాక్స్ పెట్టుకుంటాం కదా, పైన ఉండే ఏదైనా డెడ్ స్కిన్ ఏదైనా ఉంది అంటే పోతుంది. కాకపోతే తలలో ఉండే డెడ్ స్కిన్ పోవాలి అని అంటే మాత్రం మనం ఫ్రీక్వెంట్గా దాన్ని వాష్ చేస్తూ ఉండాలండి హెయిర్ని. సో వాష్ చేస్తూ ఉంటే మాత్రం ఈ స్కల్ పైన ఉండేటువంటి ఈ రూట్స్ మిడిల్లో డస్ట్ అనేది పోతుంది. ఈ డస్ట్ ఎక్కువ ఫామ్ అవ్వడం వల్ల, ఆయిల్ డస్ట్ దీనివల్ల ఎక్కువ ఫామ్ అవ్వడం వల్ల డాండ్రఫ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఒకసారి డాండ్రఫ్ వచ్చిందంటే మళ్ళీ అది పోవాలి అంటే మళ్ళీ అదొక పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. మీరు weekly two or three times hair wash అనేది చేసుకోండి, అది బెస్ట్ థింగ్ అందరికీ కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం పెరుగు అండ్ నిమ్మకాయ వాడుతున్నాం కదా, దాని అది ఏంటంటే న్యాచురల్గా పైన ఉండేటువంటి ఆ డస్ట్ అన్నింటిని కూడా రిమూవ్ చేసేస్తుంది. నేను చెప్పాను కదా, ఇప్పుడు ఫేస్ ప్యాక్ మనం పెట్టుకుంటే ఫేస్ పైన కనిపించని డెడ్ స్కిన్ అది ఎలా పోతుందో, మనకి రూట్స్లో కూడా ఉండే డెడ్ స్కిన్ అనేది దానివల్ల ఈజీగా పోతుంది. రీగ్రోత్ నాకు ఎప్పటి నుంచే స్టార్ట్ అయిందంటే ఇమ్మీడియట్గా రీగ్రోత్ అనేది మనకి కనిపించదండి. అది ఖచ్చితంగా ఎయిట్ వీక్స్ తర్వాత మాత్రమే టైం పడుతుంది రీగ్రోత్ అవ్వాలి అని అంటే. కాకపోతే మనం ఇమీడియట్గా ఇది ఎక్స్పెక్ట్ చేయకూడదు. నాకైతే చాలా టైం పట్టింది, కొంతమందికి ఏమో త్వరగానే అవుతుందేమో నాకు తెలీదు. బట్ నాకైనా ఎక్స్పీరియన్స్ని మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనివల్ల అంటే ఇప్పుడు ఉండే బయట సిచ్యువేషన్, పొల్యూషన్ ఇవంతా చూసుకుంటే మనకి ఖచ్చితంగా న్యాచురల్ థింగ్స్ మ్యాక్సిమం ఎంత యూస్ చేస్తే అంత బెనిఫిట్ అండి. లైక్ ఒక గ్రాఫ్ టైప్లో దీన్ని ఫాలో అవ్వకుంటూ వస్తే మీకే తెలుస్తుంది. సో టూ త్రీ వీక్స్ తర్వాత మీరు గమనిస్తే మనం దువ్విన తర్వాత కోమ్లో కొన్ని ఎంట్రుకలు కింద కొన్ని ఎంట్రుకలు అనేది కనిపిస్తుంది. సో ఆ అదనేది రెడ్యూస్ అవుతుంది, ఆ కౌంట్ అనేది మనకి రెడ్యూస్ అయిపోతుంది. మీరు కూడా గమనించవచ్చు అది. సో ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుందండి, వర్కౌట్ అవుతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఏదో నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా చేసి చూస్తే మీకు అర్థమవుతుంది కదా నేను చెప్తుంది అవునో కాదో అనేది. ఇలా మీరు ఒక ఎయిట్ వీక్స్ అయితే ఖచ్చితంగా చేయండి, రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుందండి. నాకైతే వచ్చింది కాబట్టి నేను మీతో చెప్తున్నాను. ఇదండి, నేను హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తాను.
లెమన్ యాడ్ చేయడం వల్ల హెయిర్ చాలా షైనింగ్గా అనిపిస్తుందండి. ఆఫ్టర్ వాష్ కూడా మనం ఆ డిఫరెన్స్ అనేది చూడొచ్చు. ఎవ్రీ టైం నాకు అదే షైనింగ్ అనిపిస్తుందండి. మీ ఇంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయా? హెయిర్ ఫాల్ కూడా ఉందా మీకు? మరి ఇంకే ఈ ప్యాక్ ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎయిట్ వీక్స్లో. అదండి, మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను Mana sailamma ఛానల్లో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.